డిన్నర్ అవ్వగానే నేత్రని తీసుకుని కారులో బయలుదేరాడు జై. నేత్ర కబుర్లు చెప్తూ ఉంటే స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు. స్పీడ్గా వెళితే ఎక్కడ త్వరగా తను వాళ్ళ మామయ్య ఇంటికి వెళ్ళిపోతుందో అన్న భయంతో. నేత్రకి అంతా అర్థం అవుతూనే ఉంది. అయినా ఏమీ అనకుండా తనలో తనే నవ్వుకుంది. ఇంతలో పక్క నుంచి ఒక సైకిల్ రివ్వున దూసుకుపోవడంతోనే అర్థమైంది తనకి కారు ఏ స్పీడ్లో వెళ్తుందో. నవ్వుతూ జై వైపు చూసింది. అంత స్పీడ్ ఎందుకు శ్రీవారు, త్వరగా వెళ్ళిపోతామేమో. ఇంకా తగ్గించినా? దానికంటే కారు ఆపి కూర్చోవడం మంచిదేమో. నాకేం అభ్యంతరం లేదు, నువ్వు తిడతావని ఆ మాట అడగలేదు. తిట్టను కానీ కారు ఆపండి. కారు బ్రేక్ వేసి నవ్వుతూ నేత్ర వైపు చూశాడు. ఇంటికి వచ్చాయి నేత్ర, రేపు మార్నింగే మళ్ళీ తీసుకువెళ్తాను. ఒక విషయం చెప్పండి, మీరు నన్ను లవ్ చేసినప్పుడు నేను కనుక యాక్సెప్ట్ చేస్తే ఏం చేయాలి అనుకున్నారు? ఏముంది, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ పెళ్ళయ్యాకే నువ్వు యాక్సెప్ట్ చేసావు. అబ్బా అది కాదండి, లవ్ చేసేవాళ్ళు సీక్రెట్గా కలవడం, మూవీ, షాపింగ్, ఎక్స్ట్రా ఎక్స్ట్రా చాలా ఉంటాయి కదా. ఓ అవా, అవైతే చాలానే ఉన్నాయి. కానీ ఏం లాభం, ఒకటి నెరవేరలేదు కదా. అయితే ఇప్పుడు నెరవేర్చుకోండి. ఎలా? ఈ 4 రోజులు నేను మీ భార్యని అన్న విషయం మర్చిపోయి గర్ల్ ఫ్రెండ్ని అనుకోండి. అప్పుడు మీరు ఏమేం చేయాలి అనుకున్నారు ఆ ముచ్చట్లన్నీ ఈ 4 రోజులు తీర్చుకోండి. ఇదేదో బాగానే ఉందే, నా బంగారం, నాతో ఉండి ఉండి నీకు కూడా తెలివితేటలు బాగా పెరిగిపోయాయి. సరేలేండి, ఇక వెళదామా? చూడు నా పెర్ఫార్మెన్స్ ఎలా ఇరగదీస్తానో. నవ్వుతూ కారు స్టార్ట్ చేశాడు. ఇంటికి కొద్ది దూరంలోనే కారు ఆపమంది నేత్ర. ఇక్కడెందుకు, ఇంటి దగ్గర దింపుతాను. అబ్బా ఆశ, బాయ్ ఫ్రెండ్కి ఇక్కడి వరకే పర్మిషన్. ఇంటి ముందు దించితే నేను మీ పెళ్ళాన్నే అవుతాను కానీ ప్రేయసిని ఎలా అవుతాను చెప్పండి. అబ్బో ఓకే. నేత్ర నవ్వుతూ కారు దిగబోతుంటే చెయ్యి పట్టుకుని తన వైపు లాక్కుని పెదవుల మీద ముద్దు పెట్టాడు. నేత్ర చిరుకోపంతో జైని దూరంగా తోసింది. ఏంటి పళ్ళు? బాయ్ ఫ్రెండ్ అంటే పికప్లు డ్రాపింగ్లే కాదు, ఇలా ముద్దులు కూడా పెట్టుకోవాలి. కమాన్ దగ్గరికి రా. ఆహా, గర్ల్ ఫ్రెండ్ అంటే పిలిచిన చోటుకల్లా రావడమే కాదు, ప్రియుడు హద్దు దాటితే వారించాలి కూడా. సో ముద్దు క్యాన్సిల్, వెళ్ళండి. రాక్షసి, భార్యగా అయినా ప్రేయసిగా అయినా నీదే పై చెయ్యి అవుతుంది, ఇక నేనెందుకు? కోప్పడకండి శ్రీవారు, మీకు ఆ ఫీల్ కావాలి అంటే తప్పదు మరి, వెళ్ళొస్తాను. నవ్వుతూ కారు దిగి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ కారు స్టార్ట్ చేశాడు. నేత్రతో పరిచయం, పెళ్ళి, ప్రేమ అంతా కల్లా ఉంది జైకి. నేత్ర తన ఆఫీస్లో జాయిన్ అయిన కొత్తలో ఈ బండరాయిని కరిగించగలనా అన్న సందేహం కూడా కలిగింది తనకి. కానీ ఇప్పుడు ఇద్దరూ ఒకరి ప్రేమలో ఒకరు పూర్తిగా మునిగిపోయారు. అదే కదా పెళ్లి బంధంలో ఉన్న మహత్యం. నేత్ర ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి భోజనం కానిచ్చి వసుతో పాటు టెర్రస్ మీదకి వచ్చింది. ఇద్దరూ అక్కడే కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. కాసేపటికి నేత్ర ఫోన్ రింగ్ అయ్యింది. జై నెంబర్ చూసి వసు నవ్వుతూ నేత్ర వైపు చూసింది. మీ ఆయన నిన్ను అసలు వదిలి ఉండలేకపోతున్నాడేంటే, ఏం మాయ చేశావు? పెళ్ళైతే నీకు తెలుస్తుందిలే.
అబ్బో సరే మాట్లాడుకో అయితే, నేను కిందకి వెళ్తాను. వసు నవ్వుకుంటూ కిందికి వెళ్ళిపోయింది. నేత్ర ఫోన్ లిఫ్ట్ చేసింది. చెప్పండి శ్రీవారు, ఇంటికి చేరారా? చేరాలే. ఎందుకు అరుసరుసలు? మరి ఇక్కడ నా ఒక్కడికే బోర్ కొడుతోంది నేత్ర. అమ్మ ఏమో ఏదో పనుందని ఊరికి వెళ్ళింది. ఒక్కడినే అయిపోయాను. పాపం కదా. అవును పాపం, ఏం చేస్తాం చెప్పండి. దుప్పటి కప్పుకుని దిండును వాటేసుకుని పడుకోండి. రాకాసి నిన్ను. నన్ను చెప్పండి. వద్దులే, ఇంటికి వచ్చాక చెప్తా నీ పని. 2 రోజులు అసలు గది నుంచి బయటికే రానివ్వను చూడు. అమ్మో, అలా అయితే నేను రాను. ఏయ్, రాను అంటే ఊరుకుంటానా? కాళ్ళు చేతులు కట్టేసి మరీ తీసుకొస్తాను. ఛా, మీరు అలా తీసుకువెళ్తుంటే చూస్తూ ఊరుకుంటారు మరి. ఎవడే నన్ను ఆపేది? నా పెళ్ళాం నా ఇష్టం. నేత్ర నవ్వుకుంది. మీకు మరీ ఆత్రం ఎక్కువవుతుంది శ్రీవారు. పెళ్ళైన కొత్తలోనే ముద్దు ముచ్చట్లు అన్నీ తీర్చుకోవాలి. ఆ తర్వాత ఇలాంటి స్వీట్ మెమరీస్ రమ్మన్నా వస్తాయా చెప్పు? పిల్లలు పుట్టాక వాళ్ళతోనే టైం అంతా సరిపోతుంది. మనం ఒకరితో ఒకరం టైం స్పెండ్ చేయడానికి కుదరదు. సో ఇప్పుడే మనకి ఆ ఛాన్స్ భార్యామణి గారు. అర్థమైందా? బాగా అర్థమైంది. త్వరగా పిల్లల్ని కనేస్తే మీ ఆత్రానికి అడ్డుకట్ట వేయొచ్చు. నీకు ఇలా అర్థమైందా? నిన్ను ఎవడూ బాగు చేయలేడే. నీకు నా స్వీట్ పనిష్మెంటే కరెక్ట్. వస్తావుగా, అప్పుడు చెప్తా. మీరు ఇలా బెదిరిస్తే నేను ఇక్కడే ఉండిపోతాను, జాగ్రత్త. ఆ పని మాత్రం చేయకు తల్లి, ఒక్కరోజుకే ఉండలేకపోతున్నాను. అది అలా రండి దారికి. చిత్తం మహారాణి, తమరు ఎలా అంటే అలా. చేయి మాటలకి నవ్వుకుంటూ ఫోన్ పట్టుకుని సౌండ్ వచ్చేలా ముద్దిస్తుంది. డైరెక్ట్గా అడిగితే ఇవ్వవు కానీ ఫోన్లో ఎందుకే, నాకేం అక్కర్లేదు, నీ దగ్గరే భద్రంగా దాచుకో. సరే అయితే ఇప్పుడు దాచుకుని మీ దగ్గరికి రాగానే ఇచ్చేస్తాలేండి. సరే చూస్తాను ఎన్ని ముద్దులు దాచిపెట్టిస్తావో. ఓకే చూడండి. ఇద్దరు నవ్వుకున్నారు.